అదే ఉండలాగా వచ్చేస్తూ ఉంటుంది. కాకపోతే కొంచెం టైం పడుతుంది, ఒక 5 మినిట్స్ అయితే. ఇలా బాగా కలుపుకోవాల్సి వస్తుంది చాలాసేపు. గీను షుగర్ పౌడర్ ఉంది కదా, అది మిక్స్ అయ్యే కొద్దీ మనకి పిండి కలుస్తూ వస్తుంది. అందుకని కొంచెం టైం తీసుకుంటుంది. నేను రాగి పిండి ఎక్కువే తీసుకున్నాను, కొంచెం హెల్దీ కదా పిల్లలకి అని ఎక్కువ రాగి పిండి తీసుకున్నాను. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా ఎలా కలుపుతున్నానో, అలాగా బాగా దగ్గరికి కలుపుతూ ఉంటే చూడండి కొంచెం అయితే ఉండకొచ్చింది. ఇంకా కొంచెం కలుపుకోవాలి మనం. కలుపుతుంటే ఇదిగోండి మొత్తం వచ్చేసింది. ముద్ద చుట్టేసాం చూడండి ఎలా అయిపోయిందో అంతా చూస్తున్నారు కదా. ఇలా అయితే వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇంకా సేపు బాగా దగ్గర కనుక్కొని నేను వీడియోలో ఎలా ఉండలు చేస్తున్నానో చూసి ఈ రకంగా ఉండలు చేసుకోండి. చేసుకొని ఒక ప్లేటు దాని మీద కొంచెం గీ వేసుకొని కొంచెమే దాన్ని మనం ఎన్ని బిస్కెట్స్ చేయాలనుకుంటున్నామో అక్కడ కొంచెం కొంచెం టచ్ చేసి ఈ రకంగా పెట్టుకున్నాక ఈ మనం ఇప్పుడు చేసిన ఉండలు ఉన్నాయి కదా, అవి దాని మీద పెట్టి కొంచెం అట్లా అట్లా ప్రెస్ చేసుకోండి. నేను కొంచెం కరకరలాడేలాగా కొన్ని మెత్తగా వచ్చేలాగా చేస్తున్నాను గైస్. ఇది ఫస్ట్ కరకరలాడేలాగా పలచగా చేద్దామని చిన్న రౌండ్స్ చేసుకున్నాను. ఇవి కొంచెం క్రిస్పీగా వస్తాయి. చూసారు కదా, ఇలాగ ప్రెస్ చేసుకోవాలి పెట్టాక. ఇలాగా మొత్తం సమానంగా వచ్చేలాగా వెడల్పుగా స్లోగా కొంచెం ఒత్తుకోవాలి. ఇవి కొంచెం లావుగా ఉన్నా కూడా అవి క్రిస్పీగా రావు, కరకరలాడవు. ఈ రకంగా చేసుకున్నాక ఒక రౌండ్ షేప్ ఉన్నది ఏదైనా, మూత అయినా గ్లాస్ అయినా బౌల్ అయినా ఏదైనా కూడా ఇట్లాగా ప్రెస్ చేసుకుంటే మనకి రౌండ్ షేప్ కరెక్ట్గా వస్తుంది. దీన్ని మీ ఇష్టం, మీ దగ్గర ఇంకా షేప్ మౌల్డ్స్ ఏమన్నా ఉంటే స్టార్ లాగా, స్క్వేర్ లాగా, హార్ట్ షేప్ ఏదైనా కూడా తీసుకోండి. తీసుకొని ఇలా మొత్తం ప్రెస్ చేశాక ఈ ఎక్స్ట్రాదంతా పక్కకు తీసేయాలి. చూసారు కదా నేను ఎలా తీస్తున్నానో. ఇలాగా మొత్తం పక్కకు తీసేసుకోవాలి. చూసారు కదా, షేప్ రౌండ్ షేప్ వచ్చింది. ఇక్కడ జీడిపప్పుతో గార్నిష్ చేస్తున్నాను. మీ ఇష్టం అండి, బాదమైనా పెట్టుకోవచ్చు. ఇంకా కావాలంటే ఈ పిండిలోనే కోకోనట్ పౌడర్ కూడా వేసి మిక్స్ చేసుకుంటే అది కూడా టేస్ట్గా వస్తాయి. రాగిను కోకోనట్ పౌడర్తో బిస్కెట్స్ ఇప్పుడు ఓవెన్లో పెట్టేద్దాం.
3 మినిట్స్ అండి. నా ఓవెన్లో అయితే నార్మల్గా, ఇది బేకింగ్ది కాదు, నార్మల్గానే 3 మినిట్స్ పెట్టాను. చూసారా తీసాక బిస్కెట్స్ ఎలా వచ్చాయో. అదే రకంగా కొంచెం లావుగా చేశాను, ఇవి కొంచెం మెత్తగా వస్తాయి. ఫస్ట్ చేసినవి మనం క్రిస్పీగా చేసాము, అదే పద్ధతిలో కొంచెం లావుగా చేశాను. చూసారు కదా, ఇదిగోండి ఇంకా వేడిగానే ఉన్నాయి, కొంచెం చల్లారాక తీసుకోవాలి. నేనైతే మీకు చూపిద్దాము అని చెప్పి ఒక బిస్కెట్ అయితే తీసి చూపిస్తున్నాను. పిల్లలకి చాక్లెట్ చిప్స్ ఇష్టం ఉంటుందని చెప్పి నేను ఇలాగా చాక్లెట్ చిప్స్ కూడా వేసి కొన్ని అయితే చేశాను. ఇదిగోండి మనం చేసిన బిస్కెట్స్. ఇది క్రిస్పీ బిస్కెట్. పిల్లలు టేస్ట్ చేసి చాలా బాగుందని చెప్పారు. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching guys.